ॐ गणपताये कार्तिकेयाये विक्रमायाये कृष्ण परमात्मा जटाधराये विश्वनाथाये धूं दुर्गदेवीये नमः।
Geetika Ramachandra పీఠంకి నా యొక్క ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా Geetika Raama Chandra Tv చూస్తున్నటువంటి ప్రేక్షకులకి నా యొక్క శుభాభివందనాలు. ఈరోజు మనం చర్చించుకునే అంశం ఏంటంటే, ఈ కలియుగంలో ప్రధానంగా ఆరోగ్య సమస్యలు. అసలు ఆరోగ్య సమస్యలు ఎందుకు వస్తాయి? ఇది చాలా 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 ఇంపార్టెంట్ విషయం. ఒక మనిషికి కలియుగంలో వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వచ్చినాయంటే ప్రధాన కారణం వాళ్ళ గత జన్మ జన్మ జన్మాంతర జన్మ జన్మాంతర యొక్క పాపాల వలన, వాళ్ళు చేసిన కర్మల వలన, వాళ్ళు చేసిన తప్పుల వలన ఈ జన్మలో వాళ్ళకి ఆరోగ్య సమస్యలు సమస్యలు వస్తాయి. అయితే ఈ ఆరోగ్య సమస్యలు కొందరు ఏంటంటే పుట్టుకతోనే అల్సర్ వ్యాధి ఉంటుంది, కొందరు పుట్టుకతోనే హ్యాండిక్యాప్గా పుడతారు, కొందరు పుట్టుకతోనే ఉబ్బసం వ్యాధి వస్తుంది, కొందరు పుట్టుకతోనే గుండెల్లో స్టోన్ ఉందని చెప్తారు. ఇలా రకరకాల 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 ఆరోగ్య సమస్యలు ఉంటాయి. అయితే ఇన్నిటువంటి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కిడ్నీ సమస్యలు కానీ, నరాల సమస్యలు కానీ, అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి మానసిక సమస్యలు కానీ, శరీర అంతర్గత అవయవాల సమస్యలు కానీ, వాళ్ళకు వచ్చినటువంటి ఎయిడ్స్ సమస్యలు కానీ, ఇటువంటి సమస్యలు ఏమైనా సరే వాటి సమస్యల పరిష్కారం ఉంది. ఎక్కడుంది? దైవశాస్త్రంలో ఉంది. అదేవిధంగా ఇక్కడ జపాల ధ్యానాల యొక్క శక్తి వల్ల కూడా వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. అదే ఇక్కడ అమ్మవారి యొక్క శక్తి అనేది ఇక్కడ అక్కడే కనిపిస్తుంది అన్నమాట. దుర్గామాత యొక్క శక్తి ఇక్కడ, దుర్గామాత బ్రహ్మారాధన మార్చే శక్తి ఈ కలియుగంలో ఆంజనేయ స్వామికి ఉంది. అదేవిధంగా ఈ మొత్తం కలియుగంలో ఉన్నటువంటి మనిషి యొక్క జీవిత చక్రాన్ని మార్చే శక్తి దుర్గామాతకు ఉంది. ఆ దుర్గామాత మాయాదేవి తలుసుకుంటే ఏదైనా చేయగలదు. ఇంద్రుడు అంతటి వాడే, ఇంద్రుడు అంతటి వాడే తన యొక్క సమస్యల పరిష్కారానికి ఆయన రాజ్యాధికారం కోసం దుర్గాదేవిని ప్రార్థించాడు. ఏంటంటే, నమోదేవి మహామాయ శూలధారిణి చాంబికే శంఖ చక్ర గద ఖడ్గ పద్మహస్తే భయప్రదే ఓం నమో దుర్గాదేవి నమః. ఈ మంత్రంతో దుర్గాదేవిని ప్రార్థించడం వల్ల అతనికి పోయినటువంటి అతనికి వెళ్ళిపోయినటువంటి అతనికి వెళ్ళిపోయినటువంటి రాజ్యాధికారం మళ్ళీ మరలా వచ్చింది. అదేవిధంగా సుధాముడు అనే రాజు కోసం పార్వతీ పరమేశ్వరులు పార్వతీ పరమేశ్వరుని వశిష్ఠుడు ఒక మంత్రంతో పూజ చేస్తాడు. ఏంటి ఆ మంత్రం అంటే, జయదేవి మహాదేవి భక్తానుగ్రహకారిణి జయ సర్వసురారాధ్య జయ అనంత గుణాలయని. ఈ మంత్రంతో పూజ చేయటం వలన సుధాముడు అనే రాజు యొక్క ఆరోగ్యం మళ్ళీ సెట్ అవుతుంది. అంటే పోయినటువంటి ఆరోగ్యం మళ్ళీ సెట్ అవుతుంది. అందుకని ఈ కలియుగంలో దుర్గామాత ఆరాధన వలన, ఆంజనేయ స్వామి పూజల వలన వీరి యొక్క నసీబ్ మారుతుంది, వీరి యొక్క ఆరోగ్య సమస్యలు మారుతాయి. అయితే ఎవరైతే పూర్తిగా ఆరోగ్య సమస్యలు, ఏ సమస్య అయినా పర్లే, ప్రపంచంలో ఉన్నటువంటి ఏ సమస్య అయినా పర్లే, ఎటువంటి ఆరోగ్య సమస్య అయినా పర్లే, మమ్మల అంటే గీతికా రామచంద్ర పీఠాన్ని దర్శించి, నెల్లూరులో ఉంది, హైదరాబాద్లో ఉన్నాయి, దర్శించి గీతికా రామచంద్ర పీఠాన్ని దర్శించి ఇక్కడ మంత్రశక్తి తీసుకొని మంత్రంతో జపాలు చేసి అమ్మవారి ప్రత్యేకంగా పూజలు చేస్తున్నట్లయితే వాళ్ళకున్నటువంటి ఆరోగ్య సమస్యలు తీరుతాయి. మేము ప్రధానంగా చెప్పి చెప్పే అంశం ఏంటంటే, ఇక్కడ అమ్మవారి యొక్క పూజలు, మంత్రజపం వల్ల ఆల్మోస్ట్ ఆల్ నైంటీ పర్సెంట్ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ కలియుగంలో చాలామంది తెలియక అంటే హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్లో కొన్ని రోగాలు మాత్రమే నయమవుతాయి, అన్ని రోగాలు నయమవు. ఫర్ ఎగ్జాంపుల్ నరదిష్టి ఉంది, మీరు వంద హాస్పిటల్కి వెళ్ళండి, నరదిష్టి ఎవరు తీయలేరు, ఒక తల్లి మాత్రం తీయగలడు, ఒక గురువు మాత్రం తీయగలడు. అదేవిధంగా నరాల సమస్యలు ఉన్నాయి, ఒక తల్లి ఆ నరాల సమస్యలు కూడా పరిష్కారం ఒక కేవలం అమ్మవారి యొక్క అనుగ్రహం వల్లనే తీరిపోయే అవకాశం ఉంది. అందుకే ఈ ప్రపంచంలో మొత్తం కూడా దైవ ప్రపంచం హిందూ సాంప్రదాయాన్ని ఎవరైతే గౌరవిస్తారో వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉండవు. అందుకని ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు తప్పక గీతికా రామచంద్ర పీఠం దర్శించి వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యవంతులు కాగలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. Thank you.